ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మన యొక్క వర్తమానం మరి బైబిల్ వాక్య ధ్యానం కొరకై కీర్తనల గ్రంథము 49వ అధ్యాయము 9వ వచనం చదువుతానండి. వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికీ తీరక అట్లుండవలసినదే. 7వ వచనం కూడా చదువుతాను. ఎవడనూ ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు. కాబట్టి భాగంలో చూసినట్లయితే కీర్తనకర్త ఏం చెప్తున్నాడంటే, మనుషుని మరి విమోచించుట లేక మనుషుని యొక్క పాప స్థితి నుంచి విమోచించబడుట లేక మనిషిని నిత్య మరణము నుంచి నిత్య నరకం నుంచి విమోచించబడుట, అటువంటి ప్రాణాన్ని విమోచించుట అనేటువంటిది మరి దానికి క్రయం చెల్లించవలసిందిగా ఉంటున్నది కదా. అది కొరకు ఏమంటారంటే ప్రాణ విమోచన ధనము బహు గొప్పది. కాబట్టి the redemption is a great అంటాడు కదా, ప్రెషియస్ అంటాడు. చూసినట్లయితే అది ఎన్నటికీ తీరకట్టు ఉండవలసినదే. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినప్పుడు కూడా మనుష్యుడు తన సొంత ప్రయత్నాల వలన తన్ను తాను విమోచించుకొనలేడు అనేటువంటి కార్యాన్ని తన యొక్క మరి పాపం కొరకై ఒక మరి విమోచనకర్త లేక విమోచన కార్యము జరగవలసి ఉంటున్నది అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మనకు బయలుపరిచేవాడు అన్నమాట. అది కొరకే మత్తయి సువార్త కూడా యేసు ప్రభు చెప్తూ ఏమంటాడు, మత్తయి సువార్త 16వ అధ్యాయము 26వ వచనం అండి. ఏమంటాడంటే, ఒక మనుషుడు లోకమంతయు సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము? ఒక మనుషుడు తన ప్రాణమును ప్రతిగా ఏమి ఇయ్యగలడు? కాబట్టి ప్రాణమునకు ప్రతిగా ప్రాణము పోగొట్టుకుంటే అంటే అర్థం ఏంటి? ప్రాణం పోగొట్టుకుంటా అంటే నార్మల్గా సాధారణంగా చనిపోట కాదు, చనిపోట అందరూ చనిపోతారు. అయితే ఇక్కడ ప్రాణమును పోగొట్టుకుంట అంటే ప్రాణమును మరి నిత్య నాశనంలోనికి పోవుట అనేటువంటిది, లేక నరకంలోనికి పోవుట అనేటువంటి కార్యాన్ని గురించి ఇక్కడ చెప్తున్నాడు అనమాట. అందుకొరకే మరి తన ప్రాణమును ప్రతిగా ఏమి ఇయ్యగలడు? కాబట్టి ప్రతిగా ఇవ్వాలి అక్కడ అవసరం. అందుకొరకే మనుష్య కుమారుడు తన తండ్రి మహిమగలవాడై దూతలతో కూడా రాబోచున్నాడు, అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వానికి ప్రతిఫలం ఇచ్చును అనేటువంటి కార్యం చెప్తుంటున్నాడు. కాబట్టి ప్రాణ క్రయధనము గొప్పది, తన్ను తాను విమోచించుకొనలేడు అనేటువంటి కార్యాన్ని మరి పరిశుద్ధ వాక్యం మనకు సెలవిస్తుంటున్నది. అట్లాగే రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనములో, ఏలైనగా పాపములను వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరం మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవం. కాబట్టి ఇక్కడ పాప విమోచన మార్గాన్ని గురించి చెప్తుంటున్నాడు అపోస్తలుడైన పౌలు. ఏంటంటాడు? ఏలైనగా పాపములను వచ్చు జీతం మరణము. కాబట్టి పాపములను వచ్చు జీతం మరణము అంటే ఇది రెండవ మరణము. రెండు మరణాలు ఉంటున్నవి. శరీరముగా పుట్టిన అందరూ కూడా శరీరము చనిపోతుంది, ఒక దినమున మట్టిలో పాతి పెట్టబడుతుంది. అయితే ఆ ఆత్మ దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉంటుంది. ఆ ఆత్మకు మరి అందరూ ఒకేసారి మరణించాలా, దాని తర్వాత మరి దేవుని ఎదుట నిలబడాలి, తీర్పులోకి మనం వెళ్ళవలసి ఉంటుందని చెప్తుంటున్నారు. ఆ తీర్పులో ఒకవేళ నీవు మరి నీ ప్రాణ విమోచన ఈ లోకములో లేకుండా చనిపోతే, అంటే నీ పాపంలోనే నువ్వు చనిపోతే ఏమవుతుంది? నిత్య నరకంలో నీవు ఉంటున్నావు. అట్లా లేదు, యేసు ప్రభుని అంగీకరిస్తే నిత్య మోక్షంలో నీవు పోతావు. అందుకొరకే మన ప్రార్థన యేసుక్రీస్తు ద్వారా మరి ఆయన కృపావరం ఏంటున్నది అన్నమాట. ఇది మన ఆత్మ రక్షణ అనేటువంటిది అదొక కృపావరముగా ఉంటున్నది. అందుకొరకే పేతురు కూడా ఏమంటాడంటే, పేతురు రాసిన మొదటి పత్రిక 18, 19, మొదటి అధ్యాయం 18, 19 వచనాలు, పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా వెండి బంగారములను క్షయవస్తువుల చేత మీరు విమోచించబడలేదు కానీ అమూల్యమైన రక్తం చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడితిరని మీరు ఎరుగుదురు కదా. కాబట్టి ఇక్కడ మరి అపోస్తలుడైన పేతురు ఎంతో వివరంగా రాస్తుంటున్నాడు. ఈ విమోచన ఎటువంటిదిగా జరుగుతుంటున్నది. ఈ లోకంలో అనేకులు ఇటువంటి విమోచనను తమకు విలువైనటువంటి వస్తువులు ఇచ్చి దాన ధర్మాలు చేసి ఆత్మ విమోచన చేయాలను సంపాదించుకోవాలని కోరుచుంటున్నారు. అయితే కుదరదు. అందుకొరకు ఏమంటాడంటే ఇక్కడ మరి నశించిపోయేటువంటి వెండి బంగారముల చేత కాదు కానీ అమూల్యమైన రక్తము, యేసుక్రీస్తు రక్తము ద్వారా. అది అమూల్య రక్తం, పావన రక్తం, క్రీస్తు రక్తం అమూల్యమైంది. ఎందుకంటే అది దేవాది దేవుని కుమారుని యొక్క రక్తం, అది పరిశుద్ధమైన రక్తం, అది పవిత్రమైన రక్తం. కాబట్టి ఆ యొక్క రక్తం ద్వారానే మనకు విడుదల జరుగుతుంది అనేటువంటి కార్యాన్ని చెప్తున్నాడు. అదే తిమోతి రాస్తూ ఏమంటాడు? మొదటి తిమోతి పత్రిక మనం చూస్తున్నాము రెండో అధ్యాయములో గమనించినట్లయితే, మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం నుంచి చదువుతాను. ఇది మంచిది, మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గురించిన అనుభవ జ్ఞానము గల వారై ఉండవలెనని ఇచ్ఛయించుచున్నాడు. దేవుడొక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసును నరుడు. కాబట్టి ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తాను అప్పగించుకున్నాడు. అందరి కొరకు తీసుకున్నట్టున్నాడు అనే కార్యాన్ని ఇక్కడ చెప్పబడుతున్నది. కాబట్టి మన ప్రాణ విమోచన క్రయధనము ఎవరు చెల్లించారు? యేసుక్రీస్తు ప్రభు చెల్లించాడు. ఎట్లాగా? తన ప్రాణం పెట్టి మనం ఉండవలసిన స్థలంలో తానుండి, మనం పొందవలసిన శిక్షను ఆయన పొంది, మనం పోవలసిన మరణాన్ని ఆయన పొంది, ఆయన తిరిగి లేచిన వాడై మనకేం చేశాడు? నిత్య జీవాన్ని ఇచ్చినాడు. కాబట్టి హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయంలో మనం చూస్తున్నాము ఎట్లాగా పాత నిబంధన సంబంధముగా 9వ అధ్యాయం 12 వచనములో మేకల యొక్క కోడల యొక్క రక్తంతో కాక తన స్వరక్తముతో ఒక్కసారే పరిశుద్ధ స్థలంలో ప్రవేశించెను. కాబట్టి ఎట్లాగుంది మన విమోచన? పాత నిబంధనలు అయితే మేకల యొక్క, కోడల యొక్క, మరి పశువుల యొక్క రక్తం ద్వారా మరి పరిశుద్ధ సముఖంలో, దేవుని సముఖంలో యాజకుడు సంవత్సరానికి ఒకసారి మాత్రమే ప్రవేశించేవాడు. అంటే అక్కడ బలి అర్పణ లేకుండా ప్రవేశం లేదు. అయితే ఇప్పుడు ఏమంటున్నాడంటే, ఈ హేతు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధం వంటి విమోచనకు కలుగుటకై ఆయన మరణం పొందినందున, అంటే సిలువ మరణం పొందినందున, మరి నిత్యమైన స్వాస్థ్యమును గురించిన వాగ్దానం నిమిత్తం మనకు క్రొత్త నిబంధనకు మధ్యవర్తి ఆయన. పాత నిబంధన గడిచిపోయింది. అయితే పాత నిబంధన ద్వారా ఎవరు కూడా మరి నీతిమంతులుగా జీవించలేకపోయినారు, అందరూ తప్పిపోయినారు. అయితే నూతన నిబంధనలో మనందరినీ ఆయన స్వీకరించిన వాడిగా ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఏమంటాడంటే, ఈ నూతన నిబంధన ద్వారా, నూతన నిబంధన రక్తము మన జీవితంలో ఏం చేస్తుంటే మన యొక్క పాపమును క్షమించేదిగా ఉంటున్నది. మొట్టమొదటిగా మనం గమనించినట్లయితే చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనములో, దేవుని కృపామహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తం వలన మనకు విమోచనము అనగా మన అపరాధముల క్షమాపణ కలిగి ఉన్నది. కాబట్టి ప్రాణ విమోచనము ఆయన రక్తం ద్వారా కలిగి ఉంటున్నది. అట్లాగే కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 14 వచనం కూడా ఏమంటాడు ఆయన? కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసి ఆ కుమారుని మనకు విమోచనం అనగా పాప క్షమాపణ కలుగుతున్నది. కాబట్టి మనుషుని యొక్క విమోచనము, ప్రాణ విమోచనము బహు గొప్పది. ఎందుకంటే దేవాది దేవుడే మనిషి రూపంలో వచ్చి, యేసుక్రీస్తు లోకంలోకి వచ్చి అందరికీ మేలు చేస్తూ, అందరి మధ్యలో సంచరిస్తూ, మరి అనేక శ్రమలు అనుభవించి, అనేక విధమైన యొక్క దూషణలు, మరి చూసినట్లయితే అనేక విధమైన యొక్క మరి దెబ్బలు తిని, మరి మన కొరకై సిలువలో కొట్టబడి రక్తమంతా కార్చి మరి మరణం పొందినాడు, తిరిగి లేచినాడు. కాబట్టి విమోచన క్రయధనము ఎంత గొప్ప చూడండి. దేవాది దేవుని రక్తము అవసరమైంటున్నది. కాబట్టి ఆయన ఒకేసారి మనల్ని ఏం చేశాడు? నీతివంతులుగా తీర్చిన వాడుకుంటున్నాడు. కాబట్టి ఇది నిత్యమైనటువంటి విమోచన. కాబట్టి నిత్య విమోచన క్రీస్తు యేసులో అవుతుంది. కాబట్టి మన యొక్క మరి కార్యములు ఏవి కూడా పనికిరావు, మనం ఏ విధంగానూ విమోచించుకోలేం. అది యేసు ప్రభు రక్తమునందు విశ్వసించడం ద్వారానే మన పాప విమోచన క్రయధనం ఆయన చెల్లించినాడు. కాబట్టి ఆ పాప విమోచన పొందిన వారమై ఆ నిత్య మరి జీవంలో మనం ప్రవేశించే వాళ్ళంగా ఉంటాం.